Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీకోసం ఇంకొక ఫ్లేవర్తో ఆలు పళ్ళెం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. సో చికెన్లో డిఫరెంట్ వెరైటీస్ చేసినట్టు, మిగతా వెరైటీస్ అన్నీ చేసినట్లు ఆలు పళ్ళెంలో నేను చాలా వెరైటీస్ చేశాను. ఒకసారి మన ఛానల్లో చూడండి, చాలా బాగుంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్ అనమాట. సో అందుకనే డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇది చేయడం చాలా సింపుల్. ముందుగా ఆలూని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాటర్ సాల్ట్ వేసుకొని ఉడకబెట్టండి. ఒక టూ విజిల్స్ అయితే చాలు, ఇట్లా మెత్తగా అయిపోతాయి. తర్వాత పైన తొక్క తీసేసి ఇలా పెట్టేసుకోండి. తర్వాత ఒక మూడు పెద్ద ఆనియన్స్, ఒక రెండు టొమాటోస్ ఇలా కట్ చేసి పెట్టుకున్న, కొద్ది కరివేపాకు. ఇవి హాఫ్ కేజీ వరకు ఉంటాయి ఆలు. తర్వాత ఉడకబెట్టిన ఆలుని మొత్తం స్మాష్ చేయకుండా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. సో పేస్ట్ లాగా ఉంటే బాగుండదు కదా, సో మనకు ఆలు పీస్ నోటికి తగులుతూ ఉంటే బాగుంటుంది. సో కాబట్టి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ఆలు పళ్ళెంకి ఒక స్పెషల్ మసాలా ప్రిపేర్ చేస్తున్నాం. దీనివల్ల ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. సో మిక్సీ జార్లో కారం తగ్గట్టు పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొబ్బరి పొడి, ధనియాల పొడి వేసి కర్రీకి సరిపడా సాల్ట్ ఇక్కడే రాళ్ళుప్పు వేసాను. మిక్సీకి పట్టేసి ఇలా పేస్ట్ చేసి ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ డిఫరెంట్ టైప్ ఆలూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక గంట వరకు ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేయండి. అవి కాస్త చిటపట్లాడి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టొమాటో, కరివేపాకు వేయండి. ఆనియన్స్ ఎక్కువ ఉంటే పళ్ళెంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకనే తర్వాత కొద్దిగా పసుపు కొద్దిగా పసుపు కూడా వేసి ఈ ఆనియన్ టొమాటో అంతా బాగా మగ్గేంత వరకు మగ్గించుకోండి. సో ఇది దోశలోకైనా చపాతీలోకైనా అన్నిట్లోకి చాలా బాగుంటుంది. సో చూడండి, ఇప్పుడు ఆనియన్ టొమాటో అనేది బాగా మగ్గిపోయింది. ఇంకాస్త ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. అండ్ ఇప్పుడు ఇందులోకి ఇందాక మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ అంత ఉంది కదా, అది వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. సో ఇప్పుడు ఇలా కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇందాక ఉడకబెట్టుకొని స్మాష్ చేసుకున్న ఆలు ఉంది కదా, అది వేసి బాగా మిక్స్ చేసుకోండి. అండ్ ఎక్కువ కలపకండి, ముద్ద ముద్ద అయిపోతుంది, ఆలు బాగా ఉడుకుంటుంది కదా. సో అందుకనే జస్ట్ ఒకటే ఓ ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకొని వేడిగా అయ్యేంత వరకు ఉంచుకుంటే మన టేస్టీ అయిన మసాలా పళ్ళెం రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.